ఇక మరి కాసేపులో ప్రధాని మోదీ అధ్యక్షతన సీసీఎస్ సమావేశం కాబోతుంది. పాక్ లోని 9 ఉగ్రవాద స్థావరాలను విజయవంతంగా ధ్వంసం చేసింది భారత సైన్యం. మరి కాసేపట్లో ప్రధాని మోదీతో సిఎస్ సమావేశం కాబోతున్నారు. భారత్ మెరుపు దాడుల నేపథ్యంలో సరిహద్దుల వెంబడి కాల్పులకు వ్యతిరేక చర్యలు చేపడుతుంది. సరిహద్దులో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు ఎయిర్ ఫోర్స్ సన్నద్ధమవుతుంది. ఉగ్రవాద శిబిరాలపై దాడుల్ని ప్రపంచ దేశాలకు వివరించింది భారత్ ఉన్నతాధికారులు. మరి కాసేపట్లో ప్రధాని మోదీ సమావేశం కాబోతున్నారు. అలాగే పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసినట్లుగా పలు దేశాలకు భారత్ అయితే సమాచారం ఇవ్వడం జరిగింది. ఇప్పటికే America, Russia, UK, Saudi Arabia, యుఏఈకి సమాచారం ఇచ్చింది. అలాగే మెరుపు దాడులపై వాషింగ్టన్ డీసీలోని భారత ఎంబసీ ప్రకటన కూడా విడుదల చేసింది. ఇటుక పాక్ పౌరులు ఆర్థిక సైనిక స్థావరాలపై దాడి చేయలేదని స్పష్టంగా చెప్పింది. 9 ఉగ్ర స్థావరాలనే టార్గెట్ గా చేసుకున్నామంటూ కూడా వివరించడం జరిగింది. అలాగే అమెరికా విదేశాంగ కార్యదర్శితో మాట్లాడారు అజిత్ దోవల్. అలాగే భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు త్వరలో సమస్య పోవాలని కూడాను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ట్వీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ను ప్రత్యక్షంగా పర్యవేక్షించారు ప్రధాని మోదీ. ఎప్పటికప్పుడు అధికారుల నుంచి కూడాను ఆయన తీసుకుంటున్నారు. కాసేపట్లో ప్రధాని మోదీ అధ్యక్షతన సీసీఎస్ సమావేశం కాబోతుంది. పాక్లోని 9 ఉగ్ర స్థావరాలను విజయవంతంగా ధ్వంసం చేసినటువంటి సైన్యంపై మరి కాసేపట్లో ప్రధాని మోదీ కూడాను మీటింగ్స్ జరపబోతున్నారు. హై అలర్ట్ ప్రకటించారు.